చూపిన వెళ్ళి. సరేనండి, ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చాము.
ఏ కసి
వచ్చే లెక్క పోలాం వచ్చింది అమ్మమ్మ అయితే. అమ్మమ్మ ఇటు హాయ్ చెప్పు. అదటు
అంది అను.
పోలమ్మ వచ్చిందండి. అత్త అయితే పూలు వేయించుకుంది. సుహాసిని నీకు అత్తమా?
సుహాసిని జుట్టు వేసి పెట్టాల.
సుహాసిని రేపు స్కూల్కి వెళ్తా పెట్టుకునిద్దండి పూలు అయితే. మరేంటి మరి పాయసం రెడీ చేస్తున్నావా?
అరవై రూపాయలు ఇప్పుడు నిన్నటికి అరవై కదా, నిన్నటికి అరవై, నిన్నటికి అరవై.
యాభై బై అరవై
మరి యాభై అయినా గుర్తులేదా?
ఈ డెబ్బై
గుర్తులేదా ఏంది?
గుర్తేలే.
మా అత్త గుర్తుండలేదు, గుర్తుంచుకో.
కొంచెం నెయ్యి వేయలే నా పూలు.
ఎందుకు అయినా పూలు
ఎప్పుడు వేసిన గిద్ద వేసి మెలకుండా ఉంటే చిన్నపిల్ల ఉంది మాకు.
మా అమ్మాయి ఏమంటా ఏ కాసిని
వెయ్యి
ఇలా
ఇదిగో పది
ఎంత అంట కదా?
డెబ్బై.
గిద్ద పది మొత్తం డెబ్బై అయినాయి గుర్తుంచుకో.
ఆ డెబ్బై గుర్తుపెట్టు.
సరే తొందర కానీ పాయసం తినాలనిపిస్తుంది అని చెప్తే
సరే పాలపేట తీసుకుని రా, మొత్తం రెడీ అయినట్టు.
అది తొందరగా ఎట్ట చూడరా, ఆగ ఉడకాలా చెవడాలా.
బియ్యం నానబెట్టింది, నానితే బాగా చివుడిద్ది, అప్పుడు బాగా తినబుద్ధి అయింది.
అది ఎప్పుడుగా చేసుకో మరి. పిల్లలు పెట్ట విశ్వాసానికి
సరేనండి, బియ్యం అయితే నానబెట్టేసింది. ఇంకా నాకు మత్తకైతే ఉదారం పడుతుందని చెప్పి పాయసం చేసుకుంటున్నాం.
ఎవరు పెట్టక కొద్దిగానే పెట్టాలా సుహాసిని? సుహాసిని తింటావా?
ముద్దపప్పు అది కూడా అత్తవు కుక్కర్లో వేయి కందిపప్పు.
సుహాసిని
తినాలనిపించింది తింటున్నాం అనాల, అది ఉదారం పట్టింది అనకూడదు.
ఏంటి పెద్దనా?
ఏమో
కావాలన్నప్పుడు తింటున్నాం, పోతున్నాం, చేస్తున్నాం, అదే వండుకుంటున్నాం, తింటున్నాం, పోతున్నాం.
తినాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది, తిన వండుకుంటున్నాం అది. యాడికే
ఎప్పుడు కారు మధ్య పోతున్నాం మేము, ఎందుకంటే ఒంట్లో బాగలేక ఇంజక్షన్ వేయించుకోవటానికి పోతున్నాం.
ఎందుకు?
వర్షాలు ప్రభావం వల్ల దగ్గులు జలుబులు తుమ్ములు వస్తున్నాయి,
జలుబులు, వాతావరణం బాగలేదు,
జాగ్రత్తగా ఉండమని చెప్పు.
మేమేందమ్మా మీడియాలు చేసినాళ్ళే.
జాగ్రత్తగా ఉండండి.
సరేనండి, ఇందాకలైతే పూలు వేయించుకున్నాం కదా, పది రూపాయలకి అత్తమ్మ వేయించింది.
పది రూపాయలు
పది రూపాయలకి మరిన్ని వేసింది తెలిసిన అమ్మమ్మ ఏలేకే. అత్తమ్మ అయితే పూలు మాల కడుతూ ఉంది. ఇంకా త్వర త్వరగా పూలే కట్టేసిన తర్వాత పాయసం చేస్తాం. చూడండి మా ప్రిన్స్ వెయిటింగ్ పాయసం తినడానికి. ఏంది అటు ఇరుక్కున్నావు
ఎరకపోతే రావు.
డైటా? అబ్బో టేబుల్ అంత ఉందండి మా అమ్మాయి. ఇంక రెండు నెలలకు చూడాలి ఎంత పెరిగిందో. రెండు నెలలకు రెండు నెలలకు పెరుగుతుందా లేదో చూడవచ్చు. ఖచ్చితంగా టేబుల్ అంత ఉంది. ఆడ పట్టేస్తుంది ఫ్రెండ్స్. ఆత్మా పాయసానికి రెడీ చేస్తున్నావా? ఏం పెట్టావు?
బియ్యం పెట్టి
సరేనండి, బియ్యం అయితే పొయ్యిని పెట్టేసింది అత్తమ్మ అయితే. కన్ను సగం త్రాను ఉడికిన తర్వాత బెల్లమాను కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు.
ఏలక్కాయలు
యాలకులు అవన్నీ. అత్తమ్మ అయితే కొబ్బరి వస్తుంది సన్న ముక్కలుగా. సరే అండి, ఒక పక్క అయితే అన్నం ఉడికింది కదా, ఇంకో పక్క అయితే బండి పెట్టేసి కొబ్బరి ముక్కలు ఇంకా అలానే కిస్మిస్ అవి తెచ్చింది కదా, అవి ఫ్రై చేసుకుందాం. కిస్మిస్లు కూడా వేసుకొని
మెత్తనా కాడ చేసుకోవచ్చు.
ఇక్కడ చేయించుకోవచ్చుగా.
సరే అండి, ఇంక ఈ రెండు అయితే కిస్మిస్లను కొబ్బరి ముక్కలు అయితే లైట్గా ఇంకా ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఇంకా బెల్లంలో ఇంకా పాయసంలో బెల్లం వేసుకునేటప్పుడు చూపిస్తాం. అత్తమ్మా అన్నం ఉడికిందా?
ఆహా, అది ఉడక ఉడకలేదమ్మ ఇంకా.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
పాలు పోస్తే పాలలో ఉడికిద్దాను.
సరే అండి, ఇంక అన్నం అయితే పాలల్లో ఉడికితే ఇంకా చాలా టేస్ట్ వచ్చిద్దంట. ఇంకా రైస్లోనే పాలు పోసుకుందాం. సరేనండి, ఇంకా అన్నంలో అయితే పాలు అవి పోసాం కదా, పాలు అవి తోసిన పాలు అవి పోసి బాగా ఉడికించుకున్న తర్వాత అయితే ఇంక బెల్లం కూడా వేసుకుందాం అండి. బాగా నలగొట్టేసింది. ఇంకా బెల్లం ఇంకా పాయసంలో వేసుకుందాం. బెల్లం వేసిన తర్వాత పాయసం అయింది. ఇంక ఈ బెల్లపు గడ్డలు బాగా కరిగేంత వరకు ఇంకా అన్నం బాగా ఉడికేంత వరకు అయితే కలదిప్పుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం వేసుకోవచ్చు. అయ్యో, ఇంకా బెల్లం మొత్తం వేసేసినట్లే కదండి, మొత్తం కలదిప్పేసుకుందాం.
సరిపోద్ది పాలు.
చాలే.
బెల్లం పోస్తుంటే
యాలకులు కూడా వేసావా? ఒకసారి యాలకులు కూడా వేసిందండి. బెల్లపు గడ్డలు మొత్తం కరిగేంత వరకు బాగా ఉడకనిచ్చుకుందాం. పాయసం కోసం వెయిటింగ్ బ్యాచి మొత్తం మా ఫ్రెండ్స్.
పడతావు.
ఇంకా బెల్లం వేసిన తర్వాత అయితే కొంచెం కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. తీపిలో కొంచెం ఉప్పు కూడా తగలాలి కదా, ఉప్పు వేస్తేనే తీపి తగిలిద్ది మనకి.
ఆయన సంగతి మాట్లాడింది.
మా తినడే
ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే పాయసాన్నం అయితే వేసుకొచ్చింది అనమాట. అన్నం ఎందుకన్నానంటే ఇంతకుముందు పాతకాల పద్ధతిలో ఎక్కువ వేసుకొని అసలు ఒక ఆహారంలో తీసుకునేవాళ్ళు. ఇప్పుడేమో ఇది తక్కువ, బిర్యానీలు బిర్యానీలు తినటం ఎక్కువ అయ్యి గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అయ్యి తిప్పలు పడుతున్నారు. కానీ ఆ మూమెంట్లో అయితే ఎక్కువ తినేవాళ్ళు కదా. ఇది పాయసాన్నంలో దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మూత పప్పు వేసుకొని
అప్పుడు బాగా పాశమానం చేసేది.
పాయసం అన్నం రాగి సంగటి అవి ఇవి
తింటే అసలు ఎంత తింటారు.
రాగి సంగటి, జొన్న సంగటి, చికెన్ కూర.
తినేవాళ్ళు.
తాది తింటాడు ఇది, తాది తినదు కదా ఇది, తక్కువ స్వీట్.
తాత తినరు
తీపి ఇదిగో మహేంద్ర తినడంట, చిన్నమ్మాయి తినడంట.
మేము తక్కువ అంటే తీపోయి ఏమైనా మాంసాలు కొమ్మంటే మాత్రం
అసలు, తినరు వీళ్ళు. వీళ్ళకి చికెను బిర్యానీ అయితే తింటారు వీళ్ళు.
ఏ మొహమాట లేక చెప్పుకుంటాం కదా. మాకైతే ఎక్కువ మీట్ మాంసం చికెన్ కానీ మటన్ కానీ తినటం ఎక్కువ ఇష్టం మాట, అంతే కదా మహేంద్ర? స్వీట్నెస్ తక్కువ
ఇంతవటిగా పాయసం నోట్లో పెట్టినదే లేదు నువ్వు.
తాతయ్యకి అసలు ఇష్టమే ఇష్టమే ఉండదు. ఆయన చికెను బిర్యానీ
కేక
సరే మరి
అంతే ఎక్కువ. ఎప్పుడు ఎక్కువ చేసుకుంటాం అంటే పండగలప్పుడు అప్పుడప్పుడు చేసుకుంటాం.
పండగలప్పుడు ఇంక ఇలా వడకట్టు బియ్యం పొంగలకి
అంటే రాజకుమారి ఈరోజు నోరేందో ఏదో ఏదో రకంగా ఉందని చెప్పేసి చేయించుకొని వాళ్ళ వాళ్ళ అత్తగారి చేతుల మీద చేయించుకుంది.
తినాలనిపించింది, చేయించుకున్నా. అదే కాకుండా అసలుకి నేను మామూలుగా చేతులు కన్నాను, చిన్న అత్తే నేను కూడా చేసుకోవాలనుకుంటున్నా రాజీ, రా ఒకసారి చేస్తా నువ్వు కూడా తినిపోదు కానీ అంది.
చాలా బాగుంది. తిను మరి, నువ్వు కూడా ఎక్కువ తిను కదా, కొంచెం తిను, తిని పెరుగన్నా తిను, ఎక్కువ వేడి వస్తుంది అన్నప్పుడు.
సరే కొంచెమేలే ఉదారానికి. సరే ప్రిన్సీ కంటే పెట్టండి. ఇప్పుడు దా పప్పు అన్నం తింది.
సరే నిద్రకు వచ్చి నాకు నీళ్ళు వైపు.
సరే అండి, ఇంక అందరం కలిసి ఇంక పాయసం తింటున్నాం. ఇంకా అత్తమ్మ కూడా సాంబార్ చేస్తుంది. చిన్నమాయ వాళ్ళు పాయసం తినరు కదా. తిన్న తర్వాత ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఏంది నీ బాధ పాపా? అన్నం పెట్టేనా? సరేనండి, పాయసం చేయించుకొని ఇంకా అత్త కూడా తింది, నేను కూడా తిన్నాను. ఇంక ఇదైతే బుజ్జికి అయితే తీసుకెళ్తున్నాను. టైం వచ్చేసి ఎనిమిదిన్నర మధ్యలో అవుతుంది. బండాయి కూడా మలిపేసుకొని వెళ్తూ వెళ్తూ బుజ్జి వాళ్ళకి ఇచ్చి వెళ్దాం. ఇటు తిరుగు, నాయలు తిరుగు, హాయ్ చెప్పు. ఇదిగో బుజ్జి పాయసం. ఇప్పుడు పాయసం చేసుకున్నాం. చిన్నత్త చేస్తానంటే ఇక్కడికి వెళ్ళాము, ఒకసారి తిని అది తీసుకొచ్చి.
ఏం ఏమైపోయింది?
చూడు, తిన్నా తిన్నా తారట్లాడు.
ఏం సువాసన ఎడుతుంది?
సుహాస్ నీకు పాయసం కావాలి.
తిన్నారా అత్తమా? ఏం కూర?
పొద్దున్నే వచ్చింది తిని పూరి తిని పొద్దున్నే. ఇటు తిరుగు, గుడ్లు మిగుతా. పిల్ల పొద్దున్న బాగానే వస్తావుగా.
నువ్వు తిన్నావా అన్న? స్నానం చేయలేదు ఇంకా? అబ్బో సిగ్గుపడుతున్నావా?
వాడొత్త క్యారెట్ ఏదైనా వేస్తే పోదేనాడు.
మొత్తం క్యారెట్ తిన్నావా? అబ్బో అదేంటిది తాత అంతా చింపుతున్నావు.
మా ఏ స్లిప్ తీసుకోండు
పామ పామ వెళ్దాం పాంక.
తాతకి.
సరే అండి, ఇంకా అత్తమ్మల ఇంటికి కూడా వెళ్ళి ఇంక బుజ్జికి ఇంకా అలానే అత్తమ్మకి వాళ్ళకైతే పాయసం ఇచ్చి ఇంక ఇంటికైతే వచ్చామండి. ఇంకా ప్రిన్సీ కూడా నిద్రకు వచ్చి ఊరకు ఏడుస్తూ ఉంది. ఇంకా పక్కల ఐదులు ఇచ్చేసి సుహాసిని నిద్ర బుచ్చేయాలి. సరేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఏంది రాజీ బయట
ఏముంది
బాగుందండి రాజీ, ఏంటి నాతో పని లేకుండా వీడియో చేస్తున్నా చెప్పేసి వస్తున్నాను.
ఇప్పుడే నీకు మొదటి నుంచి అలవాటేగా.
ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మరో మంచి వీడియో తగులుద్దాం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పురా.
Good night.
ఇంకా అలానే సుహాసిని వాళ్ళ బాబాయ్కి, వాళ్ళ చిన్న తాతయ్యకి, వాళ్ళ తాతయ్యకి వాళ్ళందరికీ ఫోన్ చేసి మాట్లాడిందండి. అదొక వీడియో పెడతాం, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్ ఈ మాటలు ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాయి కదా, చాలా చక్కగా మాట్లాడుతుంది. బాయ్ చెప్పు.
నిద్రపోవాలి మమ్మీ.
సరేనండి, బాయ్ బాయ్.
వన్ వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?